హాయ్ ఫ్రెండ్స్, 18 లక్షల్లో ఒక 2 BHK ఫ్లాట్ కావాలి, తక్కువ బడ్జెట్లో, అందులోనూ విజయవాడలో రామవరప్పాడులో కావాలి, మంచి లొకేషన్లో అనుకున్న వాళ్ళకి ఈ అపార్ట్మెంట్ అయితే చాలా బాగా సూట్ అవుతుంది. ఎంటర్ అవ్వగానే ఒక హాలు, అలాగే ఫాల్ సీలింగ్ కూడా చక్కగా చేసుంది. ఇటు పక్కన ఆ హాల్కి ఎదురుగా ఒక బెడ్రూము, లెఫ్ట్ సైడ్ ఇంకొక బెడ్రూము, అదేవిధంగా ఆ బెడ్రూమ్కి పక్కనే కిచెన్ కూడా వస్తుంది. 18 లక్షల్లోనే దొరుకుతుందండి. చాలా తక్కువ బడ్జెట్లో 550 SFTలో ఉంది. కార్ పార్కింగ్ లేదు. అదేవిధంగా UDS 17 గజాలు వస్తుంది. అక్కడ మనకి రామవరప్పాడు దగ్గరలో గజం ₹1,00,000 వరకు ఉంది సుమారుగా మార్కెట్ వాల్యూ. సో అలాంటి లొకేషన్లో, చాలా మంచి లొకేషన్లో చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో చూసుకునే వాళ్ళకి ఇదైతే కనుక చాలా చక్కగా ఉంటుంది. చూస్తున్నారు కదా, టైల్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఉంది. ఇది ఒక్క ఫ్లాట్ మాత్రమే గ్రౌండ్ ఫ్లోర్లో అందుబాటులో ఉంది. మీకు మరిన్ని వివరాలు కావాలంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నంబర్లకు కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా తెలియజేయటం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.